భారత కమ్యూనిస్టు పార్టీ భారతదేశంలో ఆవిర్భవించి డిసెంబర్ 26 నాటికి 100 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతా ఉంది. 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా జనవరి 18వ తారీఖున ఖమ్మంలో జాతీయ స్థాయిలో ముగింపు సభ జరగబోతూ ఉంది. ఈ సభకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సిపిఐ శ్రేణులు, ప్రజాస్వామికవాదులు, అభ్యుదయవాదులు హాజరు కాబోతూ ఉన్నారు. అందులో భాగంగా దేశవ్యాప్తంగా అన్ని జిల్లాలలో ఈ వార్షికోత్సవాలు నిర్వహించుకోవాలనేటువంటి ఆలోచనలో భాగంగా డిసెంబరు 7, 8, 9, 10 తారీఖులలో ప్రొద్దుటూరు పట్టణంలో 3 రోజుల పాటు సిపిఐ శత వార్షికోత్సవాల ముగింపు సభ ఉత్సవాలను నిర్వహించుకోబోతా ఉన్నాం.
8, 9.
ఈ సందర్భంగా 10వ తారీఖున ముగింపు సభకు సిపిఐ జాతీయ కార్యదర్శి డి రాజా గారు, రాష్ట్ర కార్యదర్శి జి ఈశ్వరయ్య గారు, కార్యదర్శి వర్గ సభ్యులు పి హరినాథ్ రెడ్డి గారు హాజరు కాబోతా ఉన్నారు. ఈ 100 సంవత్సరాల సుదీర్ఘ పోరాట చరిత్రలో భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం సాగినటువంటి అనేక వీరోచిత పోరాటాలకు భారత కమ్యూనిస్ట్ పార్టీ అనేక ఉద్యమాలు నిర్వహించింది, అనేక త్యాగాలు చేసింది. బ్యాంకుల జాతీయకరణ, రాజభరణాల రద్దు, భూ సంస్కరణ చట్టం, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం, సమాచార హక్కు చట్టం, ఆహార భద్రతా చట్టం లాంటి వాటిని తీసుకురావడంలో క్రియాశీల పాత్ర పోషించిన నేపథ్యంలో రానున్నటువంటి రోజులలో దేశ సమైక్యత, సమగ్రత కోసం ప్రైవేటీకరణ చేయాలని చూస్తున్నటువంటి బ్యాంకుల జాతీయ సంస్థలు ఏవైతే ఉన్నాయో, ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటి పరిరక్షణ కోసం, వ్యవసాయ రంగ పరిరక్షణ కోసం ఇవాళ కులం పేరుతో, మతం పేరుతో, ప్రాంతం పేరుతో, భావం పేరుతో, భాష పేరుతో కులాల మధ్య, మతాల మధ్య రగిలిస్తున్నటువంటి వైషమ్యాలకు వ్యతిరేకంగా పోరాటాలకు శ్రీకారం చుట్టబోతా ఉంది. దేశ సంపద సృష్టిలో భాగస్వామ్యం అవుతున్నటువంటి శ్రమజీవుల పక్షాన కొంతమందికే సంపద పరిమితం అవుతున్నటువంటి నేపథ్యంలో కార్పొరేటీకరణ పేరుతో, కాషాయీకరణ పేరుతో ఒకవైపు దోపిడీ, ఇంకోవైపు వైషమ్య రాజకీయాలు నడిపిస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ సంఘ్ పరివారకు నేతృత్వం వహిస్తున్నటువంటి బీజేపీ యొక్క ఫ్యాసిస్టు విధానాలకు వ్యతిరేకంగా పోరాటానికి సమాయత్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో జరగబోతున్నటువంటి ప్రొద్దుటూరులో వార్షికోత్సవ ముగింపు సభలను అన్ని వర్గాల ప్రజలు జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నా.